బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
గురువారం నంద్యాల పట్టణంలో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ జన్మదినోత్సవం సందర్భంగా నంద్యాల ఐఎంఏ, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం సంయుక్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం పురస్కరించుకుని నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘం కార్యాలయంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల శాఖ సౌజన్యంతో దివ్యాంగులకు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, మాజీ ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అతిథులుగా పాల్గొని ఇరవై మంది దివ్యాంగులకు పదహైదు వేల రూపాయల విలువ చేసే నెలవారీ మందులను అందజేశారు. ఐఎంఏ నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం సంయుక్తంగా గత పదహైదు సంవత్సరాలుగా దివ్యాంగులకు అందజేస్తున్న ఉచిత ఓపీ హెల్త్ కార్డులను ఫరూక్ జన్మదినోత్సవం సందర్భంగా పది మంది దివ్యాంగులకు కొత్తగా కార్డులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ మధుసూదన్ రావులు మాట్లాడుతూ ఫరూక్ గత నలభై సంవత్సరాలుగా పురపాలక, ఆరోగ్య, విద్య, చక్కెర శాఖల మంత్రివర్యులుగా, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ గా నంద్యాల అభివృద్ధికి విశేషంగా కృషి చేశారన్నారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, ప్రభుత్వ కళాశాలలకు నూతన భవనాలు, నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి పడకల సంఖ్య పెంపు, ఆసుపత్రి నూతన భవనాల నిర్మాణం, ఎన్టీఆర్ టౌన్ హాల్ వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, నంద్యాల అభివృద్ధిలో వారి కృషి చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. మంత్రి ఫరూక్ భవిష్యత్తులో మంచి ఆరోగ్యంతో సుదీర్ఘకాలం ప్రజాసేవలో కొనసాగాలని ఐఎంఏ కళారాధన, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల జిల్లా చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం, లయన్స్ క్లబ్, క్రీడా సంఘాల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, ప్రధాన కార్యదర్శి రామలింగం, జిల్లా సంఘం కార్యవర్గ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు మన నంద్యాల మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు డెబ్బై ఐదవ జన్మదినోత్సవం నిర్వహించుకుంటున్న సందర్భంగా వారు నంద్యాలకి గత ముప్పై నలభై సంవత్సరాలుగా శాసనసభ్యులుగా, మంత్రిగా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. నంద్యాల అభివృద్ధిలో వారు కీలకమైనటువంటి పాత్ర వహించారు. ఇప్పుడు కూడా న్యాయ శాఖ మంత్రిగా, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రిగా సేవలు అందిస్తున్నారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆయురారోగ్యాలతో సుదీర్ఘకాలం ప్రజాసేవలో అంకితం కావాలని కోరుకుంటూ ఈరోజు నంద్యాల Indian Medical Association Doctors Association తరపున నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగులకి మందుల పంపిణీ చేయడం జరుగుతోంది. ఇవన్నీ కూడా మంచి మందులు వారికి ప్రతి నెల ఇస్తున్నాము. వాటిని కొనుగోలు చేసి ఇవ్వడం జరుగుతోంది. అదేవిధంగా ఐఎంఏ తరపున హెల్త్ కార్డ్స్, ఈ హెల్త్ కార్డ్స్ ఐఎంఏ, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కలిసి ఇవ్వడం జరుగుతోంది. ఈ హెల్త్ కార్డుల ద్వారా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వారు ఉచితంగా సేవలు అందే అవకాశం ఉంది. దాదాపు ఇప్పటికి నాలుగు వేల మందికి ఈ దివ్యాంగులకి ఈ హెల్త్ కార్డ్స్ ఐఎంఏ ద్వారా అందజేయడం జరిగింది.
మన గౌరవ మంత్రివర్యులు, నంద్యాల శాసనసభ్యులైన ఎన్ఎండి ఫరూక్ గారు, నేను పుట్టినప్పటి నుంచి వాళ్ళు మేము ఒకే వీధిలో ఉండేవాళ్ళం. మనిషి జీవితం వంద సంవత్సరాలు అనుకుంటే మూడు భాగాలు అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్న మా మంత్రివర్యుల వారు మిగిలిన ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు పుట్టినరోజులు ఆరోగ్యంగా, ప్రజాసేవలో ఉత్సాహంగా జరుపుకోవాలని నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా డాక్టర్ సి మధుసూదన్ రావు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే దివ్యాంగులకు నంద్యాల మెడికల్ అసోసియేషన్ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు నంద్యాలలో ఏ క్లినిక్, ఏ హాస్పిటల్, ఏ నర్సింగ్ హోమ్కి వెళ్ళినా ఉచిత ఓపీ కన్సల్టేషన్ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి వినూత్న కార్యక్రమం డాక్టర్ జి రవికృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా ఏళ్ల నుంచి చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమం పొడిగింపుగా ఈరోజు కొత్తగా ఉన్నటువంటి కొంతమంది కూడా ఈ free medical O P consultation cards distribution చేయడం జరుగుతుంది. ఫరూక్ గారు నంద్యాల నియోజకవర్గాన్ని ఇంకాస్త ముందుకు తీసుకొని పోవాలని కళారాధన, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, దివ్యాంగుల సంఘం, మిగతా అన్ని అసోసియేషన్ తరపున ఆయనకు ఆరోగ్య ఆశీర్వాదాలు ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.